Hello all, welcome to my channel. ఇది నా సెకండ్ వ్లాగ్ వ్లాగ్ స్టార్ట్ చేసిన తర్వాత. అండ్ ఇప్పుడైతే నేను జస్ట్ రొటీన్ చూపిస్తున్నాను, మార్నింగ్ టు ఆఫ్టర్నూన్. పాపని స్కూల్కి డ్రాప్ చేయడానికి మేము రెడీ అవుతున్నాము. సో ముందైతే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను, దోశ. పాప అయితే లేయర్లా ఉండాలి, బట్ స్కూల్కి వెళ్ళే ముందు తినేసి వెళ్ళాలి అని ఇంకా అలవాటు అవ్వలేదు తనకి. సో చాలా లేట్ చేస్తుంది, అక్కడేమో టైం అయిపోతుంది. నేను ఇంకా అడ్జస్ట్ అవ్వాలి అనిపిస్తుంది ఈ టైమింగ్స్కి. పాపకు కూడా అడ్జస్ట్ చేయించాలి సో ఈ రొటీన్కి. అండ్ ఇప్పుడైతే మేము పాపను రెడీ చేసాము. రెడీ చేసిన తర్వాత సరే నేను కూడా డ్రాప్ చేయడానికి వెళ్దాం అనుకున్నా, ఎందుకంటే ఆ రోజు మంగళవారం. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ ఇది మంగళవారంది వ్లాగ్. సో మార్కెట్కి వెళ్ళి ఏమైనా తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి, ఎందుకంటే స్కూల్ పక్కనే మార్కెట్ ఉంటుంది. సో ఇంకా చిన్న పాపని అమ్మకి అప్పచెప్పాము, అమ్మ బాగా చూసుకుంటారు. అమ్మ దగ్గర అయితే బాగుంటుంది, ఏడకుండా అలా పడుకోబెడతారు. సో అన్నయ్య కూడా కాసేపు ఎత్తుకున్నాడు. మేము ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టార్ట్ అయింది కరెక్ట్గా స్టార్ట్ అయినప్పుడే వర్షం స్టార్ట్ అయింది కూడా. సో కా బైక్ మీద వెళ్దామా కార్లో వెళ్దామా అని ఆలోచిస్తున్నాము. సో అదే ఇక్కడ ఇంకా మేమైతే కార్లోనే స్టార్ట్ అయిపోయాము, ఎందుకైనా మంచిది. ఇప్పుడు అందరికీ జ్వరాలు ఒకటి వచ్చేస్తున్నాయి కదా బయట. అండ్ పాపకు కూడా అప్పటికే తుమ్ములు వస్తున్నాయి బాగా. ముందు రోజు కూడా కొద్దిగా కోల్డ్ ఉన్నా కూడా టీచర్కి చెప్పాము, ఏమైనా కొంచెం సిక్ అయితే మాకు కాల్ చేయండి వచ్చేస్తామని చెప్పి. సో ఆ రోజు అలా అడ్జస్ట్ అయింది. ఈరోజు కూడా పంపించేసాము. ఇంకా ఆ బాగానే ఆడిందంట. బట్ ఏంటంటే స్కూల్లో వాటర్ తాగట్లేదు అండ్ మేము పెట్టిన స్నాక్ బాక్స్ తినట్లేదు. తనకి ఇంకా అలవాటు అవ్వట్లేదు అక్కడ తినాలి అని, అదేదో కొత్త ప్లేస్ లాగే ఫీల్ అవుతుంది. సో ఇక్కడ అంతా గ్రీనరీగా ఉంటుంది కదా అని చెప్పి నేను ఇది షూట్ చేస్తూ ఉంటాను. నేనైతే ఇంకా స్కూల్కి వెళ్తున్నాము.
వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద అను.
ఆన్ the వేలో చిన్న ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది.
గోవింద గోవింద. నువ్వు చెప్పులే.
నేను చెప్పాలా? నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు.
కూలల్.
స్కూల్ వెళ్తున్నావా? What is your name?
నాన్న.
Very good. ఎల్కేజీలో పడింది.
ఇంకా డ్రాప్ చేసి మేము పక్కనే ఉన్న మార్కెట్కి వచ్చాము. ఇది ఫిష్ మార్కెట్, వెజిటేబుల్స్ కూడా ఉంటాయి. సో ఆ పింక్ పెర్చ్ ఆ ఫిషెస్ నేను తీసుకున్నాను. తెలుగులో గులివిందలు అంటారు. అది సీ ఫుడ్, చాలా టేస్ట్ ఉంటుంది. నాకు మా హస్బెండ్కి ఫేవరెట్ ఫుడ్ అది. మేము హైదరాబాద్లో అప్పట్లో ఉన్నప్పుడు ఆ ఫుడ్డే చాలా మిస్ అయ్యేవాళ్ళం. సో ఇప్పుడైతే అది తీసుకున్నాను. అండ్ దాని తర్వాత అమ్మ ఎండ్రొయ్యలు ఎండు నెత్తలు కూడా తెమ్మని చెప్పారు. ఆ అమ్మ వండిన ఆ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. చాలామంది ఎండు చేపలు తినడానికి అంటే ఇష్టపడరు, నాకైతే చాలా ఇష్టం. నేను నేను ఇంకొక ప్లేట్ ఎక్స్ట్రానే తింటాను, అంత ఇష్టం.
కాకపోతే ఇప్పుడు పచ్చము ఇవన్నీ ఉన్నాయి కదా, స్టా ప్రెగ్నెన్సీలో తినకూడదు ఇవన్నీ. సో ఇప్పుడైతే నేను కొంచెం స్కిప్ చేశాను. దాని తర్వాత రిటర్న్ మేము ఇంకా పెట్రోల్ కొట్టించుకొని ఇంక ఇంటికి వచ్చేస్తున్నాం. ఆన్ the వేలో స్నాక్స్ కూడా తీసుకున్నా. ఆ స్నాక్స్ ఇక్కడ సింహాచలం నియర్ బైలో, అంటే ఆరిలోవ వెళ్ళే టర్నింగ్లో దేవి హోమ్ ఫుడ్స్ అని టూ డేస్కి ఒకసారి ఫ్రెష్ ఫ్రెష్గా వండుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ అయిపోతూ ఉంటాయి, ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. బూర్లు, పాకుండలు, పొంగడాలు, అరిసెలు, నువ్వుల అరిసెలు. మనకి అప్పటి కాలం ఫుడ్ ఇప్పుడు వండడానికి వండి పెట్టడానికి కూడా మోస్ట్ ఆఫ్ the ఫ్యామిలీస్లో ఎవరు లేరు కదా. అంటే అంత శక్తితో చేయడం కష్టమే. అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్. నేను మా చిన్నప్పుడు మా నాన్నమ్మ అమ్మమ్మ చేసినప్పుడు నాకు అవి నచ్చేవే కాదు, అసలు ముట్టేదాన్నే కాదు. కానీ ఇప్పుడైతే వెళ్ళి తెచ్చుకొని, అంటే ఇప్పుడు కూడా ఎక్కువేం తినను, స్వీట్ అంటే నాకు అంత ఇష్టం ఉండదు, ఏదో తెచ్చుకొని ఎంజాయ్ చేస్తాం ఆ టైంకి అంతే. సో అలా అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటాయి. దేవి హోమ్ ఫుడ్స్ చాలా బాగుంటుంది. అండ్ దాని తర్వాత నేను ఇంక ఇక్కడ chepala pulusu స్టార్ట్ చేశాను. ఈ చేపల పులుసులో మనం ఓవర్ మసాలాలు ఎప్పుడైతే వేస్తామో అది బాగోదు. కరెక్ట్గా చేప ఫ్లేవర్ అంటే ఆ ఆ పులుసు కరెక్ట్గా మనకి తినాలి, ఆ ఫ్లేవర్ తెలియాలి అని అంటే మాత్రం ఓవర్ మసాలా కాకుండా కుకింగ్ స్టైల్ కరెక్ట్గా ఉంటే సూపర్ ఉంటుంది. సో నేను ఇక్కడ ఆ పేస్ట్ ఏంటంటే ఆనియన్, టమాటో, అల్లం, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ వేయను. ఏ మసాలా పౌడర్స్ కూడా యూజ్ చేయను, ఎందుకంటే అమ్మ ఆడించిన కారం మసాలా కారంలోనే అంతా స్పైసెస్ ఉంటాయి, మనకు అది సరిపోతుంది. సో నేను వేసింది పసుపు, ఉప్పు, కారం, దాని తర్వాత అంతే. అండ్ కుకింగ్ స్టైల్ ఇప్పుడు ఓ బేబీ మూవీలో అంటారు కదా, ఫిష్తో పాటు పులుసు మరిగిస్తే బాగుంటుందని, నాకు అదే స్టైల్ ఇష్టం, నేను అదే ఫాలో అవుతా, అమ్మ దగ్గర అదే నేర్చుకున్నా. సో ఇది బాగా కుక్ అయిన తర్వాత మంచిగా ఫిష్ పెట్టేసి పులుసు పెట్టేసి ఒక twenty five minutes to thirty minutes నేనైతే ఉంచుతాను. సో ఇది మాట.
ఇప్పుడు లిడ్ పెట్టేసి కొంచెం సేపు బాగా వేగాలి ఆ ముద్ద. అది ఎంత బాగా వేగితే మనకి అంత బాగా ఫ్లేవర్ తెలుస్తుంది. చూడండి నూనె పైకి తేలింది. సో అలా బాగా వేపుకోవాలి. అండ్ ఫిష్ వండినప్పుడు, నాన్ వెజ్ వండినప్పుడు అస్సలు తొందరపడకూడదు. మా అమ్మ దగ్గర నేర్చుకున్న టిప్ అదే. ఎప్పుడైనా సరే సిమ్లో అంటే మీడియంలో కరెక్ట్గా కుక్ అవ్వాలి నాన్ వెజ్ అన్నది. సో కరెక్ట్ ఇప్పుడు అది నూనె పైకి తేలింది కదా, ఇప్పుడు నేను ఫిష్ పెడుతున్నాను. చెప్పాను కదా వీటిని గులివెందలు అంటారు. బేసిక్గా వాటికి హెడ్స్ కూడా ఉంటాయి, నాకు అది చూసి తినబుద్ధి కాదు, అందుకని నేను అది కూడా క్లీన్ చేపించేసుకుంటా మార్కెట్లోనే. ఈ ఈ అన్ని ఫిషెస్ నాకైతే టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చాయి ఆ మార్కెట్లో. So K G two two fifty ఇలానే అమ్ముతారు. నా చిన్నప్పుడు అయితే టెన్ టెన్ రూపీస్కి టెన్ వచ్చేవంట మా మమ్మీ చెప్తుంది బాగా చిన్నప్పుడు. ఇప్పుడు అంతా మరి రేట్లు పెరిగిపోయాయి కదా. సో ఇవైతే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేయక ట్రై చేయకపోతే ట్రై చేయండి ఒకసారి.
సో దాని తర్వాత నేను పాప వచ్చేసింది స్కూల్ నుంచి.
ఆవు అలా అన్నదా?
స్కూల్ నుంచి వచ్చి చాలా స్టోరీస్ చెప్తుంది, వినండి.
ఇది ఇలా
అప్పుడు ఏమైంది?
ఎలా నొక్కింది.
అప్పుడు ఏమైంది ఆవుకి?
అమ్మ, నాన్న కాలింది, ఆవు కాలింది అంట.
కాలిపోయిందా నోరు? ఎందుకు కరెంట్ అందానా? ఓహో.
అమ్మ చెప్పింది మేము నూరి అంతకు నూరి నూతి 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 అలు నోగి.
ఉమ్, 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 ఉమ్. ఆహా,
నువ్వు చూస్తావా?
నేను చూడలేదు నాన్న.
నేను చూస్తానా?
నువ్వు చూసావా? ఆవు.
చూసారా ఎంత క్యూట్గా స్టోరీస్ చెప్తుందో. అది ఏంటంటే నిన్న కరెంట్ ఆన్లో ఉన్నప్పుడు వెళ్ళి నోరు పెడుతుంది దాంట్లో బెడ్ బల్బ్ దగ్గర. సో నేను ఇలా ఆవు స్టోరీ ఒకటి చెప్పాను, అలా నోరు పెడితే కాలిపోయింది ఆవు నాలుకని, అదే రివర్స్లో చెప్తుంది నాకు. సో కుకింగ్ అంతా అయిపోయింది. నేను రిటర్న్ ఇంకా అమ్మకి ఇచ్చాను కదా పాపని, సో తీసుకుంటున్నాను. అన్నయ్య కొడుకు టీవీ చూస్తున్నాడు ఇక్కడ. ఇంకా ఆ పాపని చక్కగా పడుకోబెట్టింది అమ్మ. సో ఇంకా ఇక్కడ తీసుకొని చూడండి ఎంత క్యూట్గా పడుకుందో. ఇంకా తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా నేను కూడా రైస్ పెట్టేసుకున్నా, ఎందుకంటే చెప్పాను కదా నా ఫేవరెట్ అని. చూసారా మనం ఏమీ ఆర్టిఫిషియల్ మసాలాస్ ఏమి వేయకపోయినా ఎంత కలర్ఫుల్గా వచ్చిందంటే అంత బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. కావాలంటే ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. నా వరకు నేను బాగానే చేస్తాను, మళ్ళీ నా డప్పు నేనే కొట్టుకుంటున్నా కదా, నా వరకు నేను బాగానే చేస్తాను, చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇదండి నేను ఈరోజు నా వ్లాగ్. నా వ్లాగ్ ఏమైనా చేంజెస్ చేసుకోవాలి, ఏదైనా గైడెన్స్ ఇద్దాం అనుకున్నా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు వరకు ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. Just encourage me, will see the perfect vlogs. Thank you.
నా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you.